అందులో పెళ్లి చేసుకోకూడదని రాసుంటే ఇందులో పెళ్లి చేసుకోవచ్చని రాసుంటుంది కదా.
అవును.
అందులో ఏముందో చూడు, చూడు, ఏమని రాసుంది?
పెళ్లి చేసుకోవచ్చు అని.
మరి అందులో ఏమున్నట్టు?
పెళ్లి చేసుకోకూడదు అని రాసున్నట్టు. నువ్వు ఈ విధంగా మా చీటీ చింపుతావు అనుకోలేదు నాయనా.
దైవ నిర్ణయం ఏమిటో తెలిసింది కదా, ఇంకెప్పుడూ నా వెంటపడకు.
హాయ్, బౌద్ధ భిక్షువి, నీకెందుకు ఇవన్నీ? తప్పా
శివుడిలోని శికారం, వాళ్ళలోని వకారం, జీసస్లోని జికారం కలగలిపిన ఆకారం రా ఒకప్పుడు. ఇప్పుడు శివశంకర్ గురువుగారిని విడిచిపెట్టు.
ఏసేయండి రా.
ఎవరు మీరు?
నువ్వు ఇష్టపడేవాణ్ణి.
అది నాకు తెలుసు. నేను అడిగేది మీ గతం గురించి.
మళ్ళీ రానిది మనకి లేనిది గతం, దాన్ని మర్చిపోవడమే మంచిది.
లేదు, మిమ్మల్ని కావాలనుకునేదాన్ని కనుక మీ గతం నేను తెలుసుకోవాలి. మీరు చేసిన సాహసం చూస్తుంటే మీరు సామాన్యులు కాదని తెలుస్తోంది. సెక్యూరిటీ వాళ్ళు కూడా తెగించలేనంతగా ప్రాణాలకి తెగించి మీరు గురువుని కాపాడారంటే గతంలో ఖచ్చితంగా మామూలు మనిషి అయ్యుండరు. రక్తంలో ఆవేశం, ఊపిరిలో సాహసం, గుండెలో ధైర్యం ఉన్నవారే ఉండి తీరాలి. అజ్ఞాతవాసంలో అర్జునుడిలా బతుకుతున్న మీరెవరు? మీ చరిత్ర ఏమిటి చెప్పండి శివశంకర్జీ.
నేను వద్దన్నా నా వెంటపడే నీకు ఏదో ఒక రోజు నా గతం చెప్పాలనుకున్నాను. విశాఖపట్నం దాని చుట్టుపక్కల జిల్లాలకి మకుటం లేని మహారాజు శోభనాద్రి. రాజకీయ నాయకులు అతని అండదండలు కోరుకుంటారు. రౌడీలు గూండాలు అతనికి ఎదురుపడ్డానికి జంకుతారు. ప్రభుత్వ ఉద్యోగులు అతనికి జడిసి ముడుపులు చెల్లించుకుంటారు.
Customs, municipal corporation, traffic, East Godavari, West Godavari.
Rahim భాయ్, ఆ ఈస్ట్ వెస్ట్ శ్రీకాకుళం ఏంటి నాకేం అర్థం కావట్లే.
అరే బాబ్జీ, తెలియదా నీకు? వాళ్ళు లంచాలు తీసుకుంటారు, మన సార్కి షేర్ ఇస్తారు. మన సారు పెద్దోడు, వాళ్ళు చిన్నోళ్ళు.
శోభనాద్రి గారు, ఎలక్షన్లు అయిపోయాయి. హైకమాండ్తో మాట్లాడి మంత్రి పదవి ఇప్పిస్తే.
ఎలక్షన్, సెలక్షన్, కలెక్షన్, మీ రాజకీయ నాయకులు ఈ మూడింటి కోసం కుక్కల్లా ఎదురు చూస్తుంటారు. ముందు ఎలక్షన్, తర్వాత మంత్రి పదవికి సెలక్షన్. నేను హైదరాబాద్ మాట్లాడతానులే, నువ్వు వెళ్ళిరా.
అలాగేనండి.
అయ్యా, ఆ హార్బర్ నాకు ఇప్పిస్తే.
అది హార్బర్ అయ్యా, బార్బర్ షాప్ కాదు నీకు ఇప్పించడానికి.
పెద్దవారు మీరు వేళాకోళం ఆడితే చిన్నవాణ్ణి నేను తట్టుకోగలనా బాబు?
అది కాదయ్యా, ఇప్పుడు స్మగ్లింగ్ చేస్తున్న శంకర్లాల్ నాకు యాభై శాతం ఇస్తున్నాడు.
నేను అరవై ఇస్తాను.
ఆలోచించి చెబుతాను.
నమస్కారం శోభనాద్రి గారు.
నమస్తే జడ్జి గారు, లోపలికెళ్ళి కూర్చోండి, నేను వస్తున్నాను. ఇతనెవరు?
నా తమ్ముడు.
నమస్తే సార్.
కూర్చో. మన వాళ్ళు జగదంబా సెంటర్లో చేసిన మర్డర్ కేసు కోర్టుకొచ్చింది.
<laughs> అది నేను చూసుకుంటాను. మా తమ్ముడు ఎంకామ్ పాస్ అయ్యాడు, సరైన ఉద్యోగం లేదు. మీరే ఎక్కడైనా ఉద్యోగం ఇప్పించాలి.
ఎక్కడో ఎందుకు, మా చాక్లెట్ ఫ్యాక్టరీలోనే మేనేజర్గా వేసేద్దాం.
Thank you. మరి నేను వస్తాను.
మంచిది.
నమస్తే సార్.
నమస్తే సార్. మీరేంటి
సార్, అన్ని డిపార్ట్మెంట్ల వాటాలు వచ్చాయి, లా అండ్ ఆర్డర్ రాలేదు, వీళ్ళొచ్చారు.
ఎందుకని?
కొత్తగా వచ్చిన అసిస్టెంట్ కమిషనర్ వాళ్ళకెందుకు ఇవ్వాలి అంటున్నారండి.
శివాజీ ఎక్కడ?
Sir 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 permission లేకుండా లోపల పంపిస్తే ఆయన మా మీద అరుస్తారు సార్.
పని అడుక్కోవడానికి వచ్చిన వాడికి రా పర్మిషన్, పని పట్టడానికి వచ్చిన వాడికి కాదు.
సార్ సార్ పెళ్ళం పిల్లం గలవాళ్ళం, మీరు వెళ్ళండి సార్.
ఎవడ్రా నువ్వు?
అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్గా ఛార్జీ తీసుకోగానే ఊళ్ళో దొంగనాకొడుకులు ఎవరు, దొరబాబులు ఎవరు, పెద్ద మనుషులు ఎవరు, పెంకి మనుషులు ఎవరు, పొరంబోక మనుషులు ఎవరు, సీఎం కావాల్సిన మనుషులు ఎవరు అని తెలుసుకోకుండానే వచ్చావా? A P P S T Mattaiah A C P. నీ ఫేస్ చూస్తుంటే దొంగ కోళ్ళు పట్టేవాడికి యూనిఫామ్ వేసినట్టుందే. అవును, నువ్వు ఏ రికమెండేషన్స్తో వచ్చావురా? సెంటరా స్టేటా చెప్పారా?
నన్ను రా అంటావా?
నన్ను రా అని నువ్వన్నప్పుడు నిన్ను రా అనకుండా ఊరుకోవడానికి నేను నీ బావమర్దినా, తమ్ముణ్ణా, నీ మేనలున్నా? నువ్వు లాఠీ తీస్తే దుడ్డు కర్ర తీస్తా, రివాల్వర్ తీస్తే ఏకే ఫార్టీ సెవెన్ తీస్తా. నువ్వు ఒక్క బుల్లెట్ రిలీజ్ చేసే లోపల వంద గుళ్ళు నీ గుండెల్లో దించుతా. ట్రై చేద్దామా?
సార్ సార్ ఈయన శివాజీ, శోభనాద్రి గారికి కొడుకు లాంటి వాడు.
కొడుకు లాంటి వాణ్ణి కాదురా, కొడుకునే. అయినా ఈ ముక్కబడ నన్ను రా అనక ముందు చెప్పాలి.
Sorry sir.
It's all right. అసలు పాయింట్కొద్దాం. ఈ నెలలో మీరు వసూలు చేసిన లంచం బస్తాల్లో మా సంచి ఎందుకు పంపలేదు?
అంటే గవర్నమెంట్ డిపార్ట్మెంట్ దగ్గరే లంచం తీసుకుంటారా?
ఏ, లంచం పుట్టిందే మీ గవర్నమెంట్లోంచిరా. అవినీతి, అక్రమం, అన్యాయం అనేవి మీ గవర్నమెంట్ ఆఫీసులో కనిపించినంతగా మరెక్కడా కనిపించవు. నువ్వు ఇంతకు ముందు ఏం తప్పు చేసి ఇక్కడకు ట్రాన్స్ఫర్ అయ్యావో చెప్పనా? ఓ డబ్బుగల కుర్రవాడు ఓ అమ్మాయిని మనభంగం చేశాడు. నువ్వేం చేశావు? ఆ అమ్మాయి వ్యభిచారి, తనే మదం ఎక్కి బెడ్డెక్కింది అని కేసును మాఫీ చేశావు. Am I correct?
అసలు ఆ కేసుని
నేను ఇంకా ఫినిష్ చేయకుండా నువ్వు మధ్యలో దూరకు. ఓ మంత్రిగాడి కొడుకు మర్డర్ చేశాడు. నువ్వు ప్రమోషన్ కోసం ఆ కేసును మసిపూసి మారేడుకాయ చేశావు. పోలీస్ అనే పదానికి అర్థం లేకుండా చేశావు. అవును, పోలీస్ అనే పదానికి అర్థం తెలుసారా నీకు? టెన్షన్ పడకు, డెఫినెట్గా తెలియదు. రికమెండేషన్తో వచ్చినవాడే కదా. చెప్తాను, రాసుకో. పి అంటే ప్రొటెక్షన్, ఓ అంటే ఆఫ్, ఎల్ అంటే లీగల్, I అంటే ఇంటర్నల్, సి అంటే సివిల్, ఈ అంటే establishment. Protection of legal internal civil establishment.
అదేంటి నోరు అలా తెరిచావు? ఈగలు దొరుకుతాయి, మూసుకో. చూడు ఏసీపీ, వసూళ్లు మేమే చేస్తుంటే మీ పోలీసులు మా డాడీ దగ్గరకు వచ్చి అయ్యా మాకు మందు లేదు మంచిగా లేదు అంటే.